హాయ్ అండి, welcome back to rainbow family ఛానల్కి. ఇవాళ వీడియో ఏంటంటే, నేనైతే ఇవాళ చుట్లు చేయబోతున్నానండి. అదే అండి, చుట్లు అంటే జంతికలు అని అంటారు కదా, మేమైతే చుట్లు అంటాము. మా సైడు ఏ ప్రాసెస్లో చేస్తామనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. అందులో ఏమేస్తే చుట్లు అనేది బాగా గుల్లగా వస్తాయనేది మీకు క్లియర్గా చెప్తాను. ఓకే అండి, దాని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాము.
నా దగ్గర పిండి తడపడానికి పెద్ద బేసన్ అనేది లేదు కాబట్టి మా ఫ్రెండ్ దగ్గర తీసుకుందాం అనేసి తీసుకెళ్ళానండి.
తినైతే నా పోలీస్ ఫ్రెండ్ అండి, లోకలే వీళ్ళది కాబట్టి తిన దగ్గర అయితే అన్ని పెద్ద పెద్ద బర్తన్లు అయితే ఉంటాయి. తను లోకల్ కాబట్టి అన్ని సామాన్లు క్యారీ చేస్తుంది.
క్యారీ చేస్తుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తానండి.
ముందుగా బియ్యపిండిని అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి శనగపిండి అండి. ఈ బియ్యపిండి అయితే ఒక మూడు గ్లాసుల బియ్యపిండి అయితే తీసుకున్నాను. అదే గ్లాస్తో మళ్ళీ మూడు గ్లాసుల శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. బియ్యపిండితో సమానంగా శనగపిండి తీసుకోవడం వల్ల చుట్లు అనేది బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి. మనం మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత సోడా అండి, వంట సోడాను వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారపొడి, ఆ తర్వాత జీలకర్ర, తర్వాత నువ్వులండి. నేనైతే తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వామండి. బియ్యపిండి శనగపిండి బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి మన చేతితో. ఓకే అండి, ఇదైతే ఇప్పుడు కలిసిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని వాటర్ అయితే తీసుకోవాలండి. కొన్ని వాటర్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మరిగించాలండి. బాగా మరిగించిన తర్వాత నీళ్ళు అనేది మరిగిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని నేనైతే ఈ పిండిలో అయితే పోస్తున్నానండి. ఇలా అయితే పిండిలో అయితే పోస్తూ మనము కలుపుకోవాలి. వాటర్ అనేది ఇలా మరిగించి ఆయిల్ వేసి మరిగించిన వాటర్ పోయడం వల్ల చుట్లు అనేది క్రిస్పీగా ఉంటాయి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని కలుపుకోవాలి. ఓకే అండి, పిండి అయితే కలిపేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చుట్లు ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. నేనైతే ఈ చుట్ల పావునైతే తీసుకుంటున్నానండి చుట్లు ఒత్తడానికి. ఇదైతే నేను పక్కింటి వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. పెద్ద చుట్లు అనేసి ఉంటుందండి, అది బాగుంటుంది, కానీ అదైతే లేదు. ఇదైతే మరీ అది సన్నగా ఉంటుంది, ఇదైతే అస్సలు దిగనే దిగదు. ఆ నువ్వులు, జీలకర్ర, వాము అనేది మొత్తం పైనే ఉండిపోతుంది. కాబట్టి నేనైతే ఇప్పుడు ఇది వేస్తున్నాను. ఇదే ఇదైతే తీసుకొని ఇందులో అయితే పెట్టేసుకోవాలండి. ఇలా నేనైతే ఇలా నిండుగా అయితే తీసుకున్నానండి. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న పేపర్ ముక్కలు అయితే తీసుకొని దానిపై ఒత్తుకున్నానండి ముందుగా అయితే. ఆ తర్వాత నేను ఒక్కొక్కటిగా తీసుకొని బాండిలో అయితే వేస్తున్నాను. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చి తీసేయాలండి. మనము డైరెక్ట్గా అయినా నూనెలోనే ఒత్తుకోవచ్చు, కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న పావుతో అయితే వాటి షేప్ అయితే కరెక్ట్గా రావట్లేదండి. అందుకు నేనైతే పేపర్పై పిండి తర్వాత నూనెలో అయితే వేస్తున్నానండి. చెప్పడం మర్చిపోయానండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కి ఉండాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కడం వల్ల నూనె అనేది ఎక్కువగా పీల్చకుండా త్వర త్వరగా కాలిపోతాయి. మేము పండగలకి ఊరు వెళ్ళినప్పుడు మాత్రము పిండి వంటలు చేయాలంటే మాత్రం మేము ఖచ్చితంగా కట్టెల పొయ్యిని మాత్రమే ఉపయోగిస్తామండి. ఇక్కడైతే కట్టెల పొయ్యి వాడడానికి అయితే వీలుండదండి. కాబట్టి ఏం చేయాలన్నా స్టవ్ పైయే చేయాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఇలాంటివి అయితే ఇక్కడ ఎక్కువగా చేయను. ఊరు వెళ్ళి వస్తుంటే మాత్రం మా వాళ్ళు చేసి మా కోసం పంపిస్తుంటారు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇదే పిండితో సకినాలు కూడా వేశానండి. ఓకే అండి, ఇదే నా చుట్ల ప్రాసెస్. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, bye, see in the next vlog.